తిరుపతి నగరంలో బాంబు బెదిరింపుతో కలకలము రేగింది. గుర్తు తెలియని వ్యక్తులు ఈమెయిల్ ద్వారా నగరాన్ని బాంబులతో పేల్చివేస్తామని హెచ్చరికలు జారీ చేసినట్లు సమాచారం. ఈ విషయం తెలిసి వెంటనే జిల్లా పోలీస్ యంత్రాంగం అప్రమత్తమైంది. తిరుపతి కాకుండా తిరుమల, శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రాల్లో బాంబు స్క్వాడ్ విస్తృత తనిఖీలు చేపట్టింది. ఈ ఘటనపై స్పందించిన జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ప్రజలకు భరోసా కల్పిస్తూ ఇలాంటి బెదిరింపులు పలు రాష్ట్రాల్లో వస్తున్నాయి. అదే తరహాలో తిరుపతికి కూడా బెదిరింపు వచ్చింది. కేసు నమోదు చేసి దర్యాప్తు జరుగుతుంది. ప్రజలు ఎలాంటి భయభ్రాంతులకు లోను కాకూడదు, అనవసరమైన ఊహాగానాలను నమ్మకూడదని తెలిపారు. అతని మాటల్లో పోలీసులు అన్ని రకాల ముందస్తు చర్యలు తీసుకుని పరిస్థితిని పూర్తిగా అదుపులోకి ఉంచినట్లు వెల్లడించారు. ఇదిలా ఉండగా నేడు చెన్నైలోని సీఎం స్టాలిన్, నటి త్రిష నివాసాలకు కూడా బాంబు బెదిరింపులు రావడం ప్రస్తావనీయంగా ఉంది. ఈ నేపథ్యంలో పోలీసులు ఆరా మరింత కఠినమవుతుందని భావిస్తున్నారు.